హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి గోధుమ పిండి బంగాళదుంపతో దోశ చేసుకుందామండి. చాలామంది బంగాళదుంపతో పరోటా చేస్తారు కదండి, అలా కాకుండా కొత్తగా నేను గోధుమ పిండితో బంగాళదుంపలో దోశలు వేశానండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ముందుగా మనమైతే మూడు బంగాళదుంపల్ని తీసుకుందామండి. తీసుకొని చక్కగా కట్ చేసేసుకుందామండి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటర్లో పోసేయండి. తర్వాత స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టి బాగా ఉడకనిచ్చుకుందామండి. బాగా ఉడికిపోవాలండి, మెత్తగా స్మాష్ అయిపోవాలి. మనమైతే ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకుందాము. చూడండి, నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లోకి వాటర్ పోసేసుకుందాము. పోసుకొని బాగా దోశ పిండిలాగా కలుపుకోవాలండి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. చూడండి, ఇలా దోశ పిండిలాగా కలుపుకోండి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోండి. దీంట్లో ఏ విధమైన సాల్ట్ గిల్ట్ ఏమి వేయలేదండి. చూడండి, ఇలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత బంగాళదుంపలు ఉడికిపోయినాయి అండి మెత్తగా. చూడండి, మనమైతే బంగాళదుంపల్ని వలుసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా బంగాళదుంపలన్నీ వలిసేసి ప్లేట్లో వేసుకున్న తర్వాత బాగా మెత్తగా స్మాష్ చేసేయాలండి, మెత్తగా చేసేసేయాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మెత్తగా చేసేసుకోండి. ఈ బంగాళదుంప దోశ చాలా చాలా బాగుంటుందండి. మీరు పరోటా ట్రై చేసుంటారు బంగాళదుంపతో. నేను దోశ తయారు చేస్తున్నానండి. చాలా మెత్తగా చక్కగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చక్కగా తినేస్తారండి. ముసలి వాళ్ళైతే చక్కగా తినేస్తారు. చూడండి, మొత్తం ఇలా స్మాష్ చేసేసిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు అండి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత చూడండి, కొత్తిమీర అండి, సన్నగా తరిగి కొత్తిమీర వేసుకోండి. నేను ఏ విధంగా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు ఏమి వేయలేదండి. చూడండి, చక్కగా కలిపేసుకుందాము మెత్తగా అండి, కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత మన దోశ పిండి ఉంటుంది కదండి, దోశ పిండి రెడీ చేసుకున్నాం కదండి గోధుమ పిండితో.
గోధుమ పిండితో రెడీ చేసుకున్న పిండిలో మనం ఈ ముద్దను వేసేయాలండి. చూడండి, ఈ విధంగా ముద్దను వేసేసి చక్కగా కలిపేసేసుకోండి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా పిండిలో కలిసిపోయేటట్టుగా చక్కగా కలిపేసేసుకోండి. మనకి దోశ రావాలంటే ఇది చక్కగా కలిపేయాలండి. ఈ దోశ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గోధుమ పిండితో బంగాళాదుంప దోశ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసేయండి. గోధుమ పిండి బంగాళదుంప రెండు బాగా కలిసిపోవాలండి. దోశ పిండిలాగా రెడీ అయిపోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా రెడీ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మన దోశ, చాలా బాగుంటుందండి. నేనైతే చక్కగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, బంగాళదుంప గోధుమ దోశ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని చక్కగా వేడెక్కిన తర్వాత మనమైతే దోశని వేసేసుకుందామండి. గోధుమ పిండి బంగాళాదుంప దోశ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. మెత్తగా ఉంటుందండి చక్కగా. చూడండి, మన దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో అతుక్కోకుండా. చూడండి, ఇలాగా మీరు కూడా చక్కగా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పరోటా చేసే ఉంటారు కదండి, మీరు ట్రై చేసి ఉంటారు. ఇప్పుడు గోధుమ పిండి బంగాళదుంప దోశలు వేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అటు ఇటు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఒక పక్క కాలిపోయిన తర్వాత మరో పక్క చక్కగా కాల్చుకోండి. చూడండి, మన టేస్టీ టేస్టీ దోశ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీ దోశ. చూడండి, ఈ విధంగా రెండు పక్కల చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. తర్వాత ఇంకో దోశ వేసుకుందామండి. అలాగే చట్నీ గిట్నీ అవసరం లేదండి, చక్కగా అలాగే తినేసేయచ్చు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బంగాళదుంప దోశ. గోధుమ పిండి ఉంటే చాలండి. మూడు బంగాళదుంపలతో ఇంట్లో అప్పటికప్పుడు చక్కగా వేసేసుకోవచ్చండి దోశలు. దోశ పిండి ఏ పిండి లేకపోయినా కూడా గోధుమ పిండి ఉంటే చాలండి. మూడు బంగాళదుంపలు ఉంటే చాలు, చక్కగా వేడి వేడిగా వేసేసుకోవచ్చండి గోధుమ పిండి బంగాళాదుంప దోశలు. మీరు ఆలు పరోటా అవి తినే ఉంటారు కదండి, ఇప్పుడు కొత్తగా ఇలా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. గోధుమ పిండి బంగాళాదుంప దోశ చాలా మెత్తగా స్మూత్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు చక్కగా తినేస్తారండి.
రెండు పక్కల చక్కగా కలుపుకోవాలండి.
గట్టిగా అసలేమి గట్టిగానే ఉండదండి, స్మూత్గా మెత్తగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. చూడండి, మన దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయో, చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.